బాగా ఆత్మీయులు ఎంత బాగుంటుంది కదా. దీన్ని అయితే కట్ చేశారు, తినేవాడు అనమాట. అవి కోడి గుడ్లు తినే కన్నా దొరకు కూడా వద్దని చెప్పేస్తున్నారు. అవే ఒక దగ్గర నైట్ చేసుకోవాలి. ఆ తర్వాత అయితే ముక్కలుగా కట్ చేసుకోవాలి. అవసరం లేదండి, ఆల్రెడీ మనము వాళ్ళు నాటుకోడి ఎక్కువగా తినాలి అని చెప్పితే మా వదిన అయితే నాటుకోడి ప్రిపేర్ చేసి రాగి ముద్ద ఉడికిన తర్వాత ధనియాల పొడి. ఈ కాలంలో ఏంటంటే డబ్బే అతి ముఖ్యమైనది, చాలా చాలా ప్రధానమైనది. ఏంటంటే డబ్బు ఉంటే ఏదైనా చేసుకోవచ్చు, డబ్బుతోనే అన్నీ కూడా ముడిపడి ఉన్నాయి కదండి. ఇంకా ఆ డబ్బు సంపాదించుకోవడానికి పట్టణాలు పట్టణాలకైతే వెళ్తూ ఉన్నారు పల్లెలను వదిలేసి. అయితే అట్లీస్ట్ సంవత్సరానికి ఒక్కసారైనా కూడా మన ఊరికి వచ్చేసి బాగా ఆత్మీయులతో ఉండి ఇలా ఎంజాయ్ చేస్తే ఎంత బాగుంటుంది కదా. హాయ్ అండి, నేను Haritha, welcome back to trendy Haritha vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. బాయిలర్ కోడి కన్నా నాటుకోడి చాలా బాగుంటుందండి. పల్లెటూర్లలో ఎక్కువగా పెంచుతూ ఉంటారు కదా. మేమైతే ఒకటి తెచ్చేసుకున్నాము. తెచ్చుకొని ఇలా కట్ చేసి అయితే పెట్టేశారు మా అన్న. ఇంకా నీట్గా ఎలా క్లీన్ చేస్తారు, ఎలా ముక్కలు అయితే కట్ చేస్తారు అన్నది ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. మా అన్న అయితే ఇంకా దీన్ని అయితే కట్ చేశారు. తర్వాత వేడి నీళ్ళలో వేసి మొత్తం ఉంటుంది కదా, మొత్తం అయితే క్లీన్ చేస్తారనమాట. నా చిన్నప్పుడు ఏంటంటే మాకే ఎక్కువగా నాటుకోళ్ళు అయితే ఇంట్లో ఉండేవండి, బోలెడని ఉండేవి. ఎప్పుడు కూడా గుడ్లు కూడా చాలా ఎక్కువగా ఉండేవి. ఇంకా ఎప్పుడు మాకు కావాల్స్తే అప్పుడు అట్టు వేసుకొని తినడము, ఉడకబెట్టేసుకొని తినడం అలా చేసేవాళ్ళం. నేనైతే అంతగా ఉడకబెట్టినది తినదు తినను, కానీ మా అన్న అయితే తినేవాడు అనమాట. అయితే ఇంకా ఆదివారం వస్తేనే మేము నాటుకోడి అయితే కట్ చేసుకొని తినేవాళ్ళము. చాలా బాగుంటుందండి నాటుకోడి, బాయిలర్ కోడి కన్నా చాలా బాగుంటుంది. ఎక్కువగా పులుసు చేసుకొని గారెలు ఇలాంటివి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా వేడి నీళ్ళలో అద్దేసి ఇలా మొత్తం హెయిర్ దానికి పైన ఉంటుంది కదా, మొత్తము క్లీన్ చేసుకోవాలి. ఈకల్లాగా ఉంటాయి కదా, అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే వేడి నీళ్ళలో వేస్తే అది తొందరగా వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి మా అన్న ఇలా చేస్తున్నాడు. నాటుకోడి గుడ్లు కూడా చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. ఇంకా మనం బాయిలర్ కోడి గుడ్లు తినే కన్నా దొరికితే నాటుకోడి గుడ్లు తినడమే చాలా చాలా హెల్దీ. అయితే ఇంకా నేను ఎప్పుడూ అడుగుతూ ఉంటాను మా వారిని, నాటుకోడి గుడ్లు తెప్పి అని చెప్పేసి. అయితే అంతగా ఈ మధ్య అంతగా పెంచట్లేదండి. అది కాక వేరే నాటుకోళ్ళు కాక వేరే విధంగా ఎర్రగా ఉంటాయి కదా, ఆ కోళ్ళను ఎక్కువగా పెంచుతున్నారు. ఇంకా అవైనా ఒకటే, బాయిలర్ కోళ్ళైనా ఒకటే అని చెప్పేసి నేను ఇంకా ఆ కోడివి ఉన్నాయని చెప్పినా కూడా వద్దని చెప్పేస్తున్నాను.
మనకేంటంటే గార్డెన్ ఏరియా ఇలాగా ప్లేస్ ఎక్కువగా ఉంది తిరగడానికి కోళ్ళు అంటే కొంచెం పెంచుకోవడమే బెటరు. అయితే ఇంకా వాటి పోసన ఏం అక్కర్లేదండి, మనం నీళ్లు పెట్టాల్సిన అవసరం లేదు, గింజలు వేయాల్సిన పని కూడా లేదు. అవే తినొస్తూ ఉంటాయి. అవే ఒక దగ్గర నైట్ అయ్యేసరికి ఒక దగ్గర అన్నీ కూడా వాలిపోతాయి అన్నమాట. ఇంకా మనమే లేపాల్సిన అవసరం లేదు, అవే అన్నీ కూడా అవే వేసుకుంటూ ఉంటాయి. మా అక్క వాళ్ళ ఇంటి పక్కన ఏంటంటే చెట్లకు కూడా చాలా ప్లేస్ ఉండింది. అయితే పూల చెట్లు, కరివేపాకు చెట్లు ఇలా ఎక్కువగా వేసుకున్నారు. ఇంకా ఇక్కడే నాటుకోడికి అంతా క్లీన్ చేసిన తర్వాత కట్టెలతో అయితే కాలుస్తే చాలా బాగుంటుంది. మనం ఎక్కువగా కూడా గ్యాస్ పొయ్యి మీద కాలుస్తూ ఉంటాం కదా, కానీ కట్టెల పొయ్యితో కాలుస్తే ఆ స్మోకీ ఫ్లేవర్ పట్టి చాలా బాగుంటుంది. సిటీలో అంటే కట్టెలు దొరకవు, కానీ పల్లెటూర్లలో బోలెడన్ని ఉంటాయండి. ఎక్కడైనా కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. చెట్లు కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇంకా అక్కడ ఎండిపోయిన కట్టెలు కూడా ఉంటాయి అన్నమాట. అయితే ఇంకా దీన్ని కట్టెల పొయ్యి మీద కాలుస్తే చాలా బాగుంటుంది అని చెప్పేసి కట్టెలు అయితే అన్నీ తెచ్చి ఒక దగ్గర అయితే పెట్టేశారు. ఇలా క్లీన్ చేసిన తర్వాత కోడి అయితే ఇలా ఉందండి. ఇలా ఒక్కొక్కటి పేరుస్తూ ఇలా మంట అయితే పెడుతున్నాడు మా అన్న. మా అన్నకి ఏంటంటే చాలా ఓపిక, ఇలాంటి పనులు చాలా బాగా చేస్తారు. అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసి బాగా తింటే బాగా చేసుకొని తినాలి అని చెప్పేసి అలా ఉంటుందన్నమాట మా అన్నకి. నాకు కూడా ఇలాంటివంటే చాలా ఇష్టం అండి. మొత్తం కూడా ఇలా క్లీన్ చేసేసుకొని ఇలా మనం గ్యాస్ పొయ్యి మీద కాకుండా ఇలా కట్టెలతో కాల్చుకుంటే చాలా బాగుంటుంది. ఇలా అన్నీ చిన్న చిన్న పుల్లలు వేసి తర్వాత కొబ్బరి పీచు ఉంటుంది కదా, అది పెట్టేసి మంట పెట్టేస్తే చాలా ఎక్కువగా వస్తుంది కదా. ఇంకా మనం ఎక్కువగా ఉడకబెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. నాటుకోడికి ఎప్పుడైనా కూడా పులుసు ఉంటేనే చాలా బాగుంటుందండి. ఎంతసేపు వెలిగించినా వెలగట్లేదు అని చెప్పేసి మా అన్న అది ఉంటుంది కదా థర్మాకోల్, అది పెట్టి వెలిగిస్తున్నాడు. ఇది కొంచెం చాలా తొందరగా అయితే అవుతుందండి. కాకపోతే ఏంటంటే మళ్ళీ థర్మాకోల్ వాసన కోడికి వచ్చేస్తుంది అని చెప్పేసి మేము అన్నీ కూడా తీసేసాము మండుకున్న తర్వాత. నేనేంటంటే ఈచ్ అండ్ ఎవ్రీ వన్ మీతో షేర్ చేయాలి అని చెప్పేసి మొత్తం కూడా వీడియో తీసి అలానే పెట్టేస్తున్నాను. ఇంకా ఇక్కడ పొయ్యి అంతా మండుకున్న తర్వాత, పొయ్యి అంటే పొయ్యి ఏం కాదండి, ఇలా పుల్లలు వేసేసుకొని ఆ మంట పెట్టేసుకోవడమే. ఇంకేంటంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పక్కనైతే ఒక బకెట్తో అయితే నీళ్ళు అయితే పెట్టుకున్నాము, ఎందుకంటే ఇక్కడ కొంచెం మా బావ వాళ్ళవి గడ్డ అయితే ఉందన్నమాట. అందుకని చెప్పేసి ఒక పక్కనైతే బకెట్తో నీళ్ళు అయితే పెట్టేశాడు మా అన్న. ఇంకా మొత్తం కూడా ఇలా అయితే కోడిని అయితే బాగా ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ అయినా కూడా వేగేలాగా కాల్చేసుకోవాలి.
ఎప్పుడైనా కూడా మేము ఇక్కడ మాకు దగ్గరలో దొరికినా కూడా మేమేంటంటే చికెన్ సెంటర్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే వాళ్ళ దగ్గర అయితే పంపిస్తామన్నమాట. ఇంకా వాళ్ళు అక్కడ మిషన్లో వేసి కట్ చేసి గ్యాస్ ఉంటుంది కదా, దాంతో అయితే కట్ చేసి ఇస్తారు. అంటే దాంతో కాల్ చేసి కట్ చేసి ఇస్తారనమాట. అదొక టేస్ట్ వస్తుంది. ఇలా కట్టెలతో కాల్ చేసుకుంటే ఇదొక టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. మేము ఎప్పుడైనా కూడా లింగమన్న స్వామికి వెళ్ళినప్పుడు అక్కడ కోడిని కట్ చేసినప్పుడు ఇలానే అక్కడ కొండ కాబట్టి అక్కడ కట్టెలు ఉంటాయి, అక్కడ కూడా ఇలానే చేసేసుకొని తినేసి వస్తామన్నమాట దేవుడికి కొట్టేసి. ఇలా మొత్తం కూడా కాల్ చేసుకున్న తర్వాత ఇంకా ముక్కలు అయితే కొట్టేసుకోవాలి. ఇలా మొత్తంగా కాల్ చేసుకున్న తర్వాత పసుపుతో అయితే నీట్గా క్లీన్ చేసుకొని ఆ తర్వాత అయితే ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ ఏంటంటే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్సే, కానీ తినాలి అంటే తప్పదు కదా అన్నట్టు చేసుకోవాలన్నమాట. ఇంకా పసుపు అయితే అంతా కూడా నీట్గా స్ప్రెడ్ చేసుకొని నీట్గా అయితే వాష్ చేసుకోవాలి. నాటుకోడి కర్రీ చేసుకోవాలి, అది కూడా పల్లెటూరి స్టైల్లో అంటే ఇంత ప్రాసెస్ ఉంటుందండి. ఇంకా నాటుకోడిని తెచ్చేసుకొని తర్వాత కట్ చేసుకొని తర్వాత కాల్ చేసుకొని ఇలా మొత్తంగా కూడా నీట్గా వాష్ చేసుకొని ఆ తర్వాత అయితే ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇంత ప్రాసెస్ అయితే ఉంటుంది. మనం షాప్లో తెచ్చుకున్నాము అంటే ఇంకా వాళ్ళు ఇంత ప్రాసెస్ అయితే చెయ్యరు కదండి, అలా గ్యాస్ దాంతో కాల్ చేసి ఇస్తూ ఉంటారు. ఇక్కడ మా అన్న మొత్తం కూడా నీట్గా ముక్కలుగా అయితే కట్ చేస్తున్నారు. చిన్నప్పుడైతే నేనే ఉండేదాన్ని ఇలా పట్టుకోవడానికి మా నాన్నకైతే. ఇంకా మొత్తం కూడా ముక్కలు కట్ చేసేంత వరకు నేనే దగ్గరుండి ఇలా పట్టేసుకొని చేసేదాన్ని అనమాట. ఇందులో కూడా టెక్నిక్స్ అయితే తెలిసి ఉండాలి నాటుకోడి కట్ చేసేటప్పుడు. ఎందుకంటే ఇందులో చేదు ఉంటుందండి, అది పగిలింది పొరపాటున అంటే మొత్తం అంతా కూడా కూర అంతా చేదు అయిపోతుంది. అందుకని ఫస్ట్ స్టెప్ ఇలా మొత్తం కూడా క్లీన్ క్లియర్ చేసుకోవాలి. తర్వాతనేమో లోపల ఉన్న పార్ట్స్ ఉంటాయి కదా, లివర్ దగ్గర ఉంటుంది అనమాట అది చేదు, ఇంకా దాన్ని కూడా తీసేసుకోవాలి. కొందరైతే లివర్ దగ్గర చేదు ఉంటుంది కదండి, అది డైరెక్ట్గా మింగేస్తారనమాట, ఎందుకంటే హెల్త్కి మంచిదట అదైతే. ఇంకా ఎవ్వరం కూడా మేమైతే తినలేదనమాట. ఇలా పార్ట్స్ అన్నీ తీసిన తర్వాత లోపలైతే లివర్ దగ్గర అయితే ఉంటుంది ఇది. ఇక్కడ మాత్రం కాస్త జాగ్రత్తగా చేయాలన్నమాట. ఇక్కడ అంతా కూడా చేదు అలా ఉంటుంది, పొరపాటున కూడా చేదు పగిలినా కూడా మొత్తం కూరకంతా కూడా చేదు అయిపోయి అసలు తినలేము.
ఇలా ఈ ప్రాసెస్ అంతా అయిపోయేసరికి చాలా టైమే పడుతుంది. At least one and half hour అయినా పడుతుంది ఇలా ముక్కలు కట్ చేసేంత వరకు. ఇంకా మొత్తం కూడా ఇలా నీట్గా చిన్న చిన్నగా తీస్తూ ఉండాలన్నమాట లోపలదంతా కూడా. కొంచెమే వేస్టేజ్ ఉంటుందండి దీంట్లో అయితే, కొద్దిగానే వేస్టేజ్ ఉంటుంది. ఈ నాటుకోడితో ఎన్ని రకాలుగా వంటలు చేసుకోవచ్చు అండి. నాటుకోడి బిర్యానీ కూడా చాలా బాగుంటుంది, పులావ్ బాగుంటుంది, తర్వాత నాటుకోడి వేపుడు బాగుంటుంది. అన్నిటికన్నా కూడా నాటుకోడి పులుసే చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా నాటుకోడి చేసేటప్పుడు కాస్త ఎక్కువగానే కారం పడాలండి, ఆ స్పైసీనెస్ ఎక్కువగా ఉండాలి. నాటుకోడి అంటేనే నశాలానికి అంటారు అంటాలి అంటారు కదా, అలా ఉండాలన్నమాట నాటుకోడి తింటే. చిన్న చిన్నగా లోపల ఉన్న పార్ట్స్ అన్నీ కూడా తీసేసుకొని ఇక్కడ అంతా కూడా చిన్నగా కట్ చేసి దాన్ని అయితే తీసేసుకోవాలి. ఇంకా మొత్తం ఉంటాయి కదా, ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ కడగాల్సిన అవసరం లేదండి, ఆల్రెడీ మనము పసుపుతో కడిగి పెట్టేసాం కదా, ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ కడగాల్సిన అవసరం ఏం లేదు. ఎప్పుడైనా కూడా నాన్ వెజ్ చేసేటప్పుడు కట్ చేసినాక కడుగుతూ ఉంటారు, కాస్త టేస్ట్ అనేది పోతూ ఉంటుందండి. అలా కాకుండా మనం బయట నుంచి తెచ్చుకున్న చికెన్ అయినా మటన్ అయినా ఏదైనా కూడా మనము కడిగేసిన తర్వాత కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ముక్కలు కూడా చిన్న చిన్నవిగా కట్ చేస్తే చాలా బాగుంటుంది. ఎప్పుడు నాటుకోళ్ళలో ఏంటంటే ఎక్కువగా ముక్కలే ఎక్కువ ఉంటాయి, బోన్స్ ఎక్కువగా ఉంటాయి. అందుకనే అండి పులుసు చాలా బాగుంటుంది అని చెప్తున్నా. మా అన్న పని ఏంటంటే మొత్తం క్లీన్ చేసి ముక్కలుగా కట్ చేసి ఇస్తే మా వదిన కర్రీ అయితే చేస్తుంది, చాలా బాగా చేస్తుంది అనమాట తను. ఎప్పుడైనా నాటుకోడి చేయాలంటే తనకే చెప్తాను నేను, తనే చేయమని చెప్తాను, చాలా బాగా చేస్తుంది తను. నాటుకోడిలో ఏంటంటే వేస్టేజ్ చాలా తక్కువగా ఉంటుంది, బోన్స్ ఎక్కువగా ఉంటాయి, మీట్ తక్కువగా ఉంటుంది. ఇంకా అందుకని చెప్పేసి పులుసుగా చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా వరకు ఏంటంటే ఎక్కువగా పక్షవాతం వచ్చిన వాళ్ళు నాటుకోడి ఎక్కువగా తినాలి అని చెప్పి చెప్తారనమాట. హెల్త్ బాగాలేనప్పుడు, జ్వరం వచ్చినప్పుడు నాటుకోడి, పసిరికలు వచ్చినప్పుడు నాటుకోడి తినడం అంత సేఫ్ కాదండి, చాలా డేంజరు. ఇక ఎప్పుడు నేను చేదు చేదు అని చెప్తా ఉన్నాను కదా, అదే అండి ఈ చేదు లివర్ దగ్గర ఉంటుంది అని చెప్పాను కదా, ఇదే లివర్కి అంటుకొని ఉంది కదా, అదే అనమాట చేదు. పగిలింది అంటే మొత్తం కూడా చేదు అయిపోతుంది. ఇంకా ఇక్కడ ఏంటంటే మా అక్క నాటుకోడి అయితే ప్రిపేర్ చేస్తుంది, ముక్కలుగా అన్నీ కట్ చేసాం కదా. ఇందులో ఏంటంటే కేజీ కేజీ కాస్త ఎక్కువగా పడిందనమాట. ఇంకా దీనికి వచ్చేసి ఒక ఆనియన్, తర్వాత ఒక్కటి టమాటో మాత్రమే వేస్తుంది. మనకేంటంటే గ్రేవీ ఎక్కువగా ఉండాల్సిన అవసరం లేదు నాటుకోడిలో, పులుసే ఎక్కువగా ఉంటుంది కాబట్టి రైస్లోకైనా రోటీలోకైనా చాలా చాలా బాగుంటుంది, గారెలోకైనా కూడా.
ఉదయం అయితే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాం కదా, మధ్యాహ్నానికి కదా నాటుకోడి అని చెప్పేసి ఇంకా కాస్త లేటుగానే చేస్తుందనమాట. ఇంకా అయితే తనైతే మా వదిన అయితే నాటుకోడి ప్రిపేర్ చేస్తుంది, నేనైతే వీడియో తీసుకుంటున్నాను. ఇంకా తను ఆయిల్ వేసేసుకొని ఏమి ఇలాంటివి ఉంటాయి కదా పోపు దినుసులు కానీ ఎండుమిరపకాయలు కానీ అవి ఏమీ వేయదండి. ఇంకా వెంటనే ఇలా ఆనియన్స్, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత టమాటో ఇవన్నీ వేసి నాటుకోడి ముక్కలు కూడా వేసి బాగా కలిపేస్తుంది. ఎవరి వంటలు ఒక్కొక్క టేస్ట్, ఒక్కొక్కరి వంటలు ఒక్కొక్క టేస్ట్ ఉంటాయి కదా, అలా ఉంటుంది అనమాట. నేనేంటంటే పోపు పెట్టడం అలాంటివన్నీ చేస్తూ ఉంటాను. నేనేంటంటే ఎక్కువగా కుక్కర్లో అయితే వేస్తాను పోపు ఇవన్నీ పెట్టేసి. కొంచెం అయితే చేయగలను కానీ మరీ ఎక్కువ ఎక్కువ చేయాలంటే నాకు ఉప్పు కారాలు అస్సలు తెలియవండి. ఇంకా ఈ మధ్యనే కాస్త నేర్చుకుంటా ఉన్నాను. మన వాళ్ళకి ముగ్గురికి నలుగురికి అయితే చేయగలను కానీ ఇంకా ఇంత ఇంత వేస్ట్ ఎందుకు చేయాలి అని చెప్పేసి నేనైతే చేయను అనమాట. తర్వాత ముక్కలన్నీ వేసి బాగా కలిపేసుకోవాలి. కొంచెం నాన్ వెజ్కి నీచు స్మెల్ అలా ఉంటుంది కదండి, మనం ఏంటంటే బాగా కాస్త ఆయిల్లో వేయించితే బాగా ఆ నీచు స్మెల్ అనేది రాదనమాట. నేను ఆల్రెడీ చెప్పాను కదా పసుపు కాస్త కారం కూడా ఎక్కువ పడుతుంది ఇందులో అని చెప్పేసి. నాటుకోడికి ఎక్కువగా కారం పడుతుందండి. ఇందులోనే ఉప్పు ఇలా వేసి వేయించుకోవాలి. తర్వాత నీళ్లు పోసేసుకొని మనకు పులుసుకు ఎంతైతే కావాలో అంత నీళ్ళు అయితే పోసుకోవాలి. ఇక్కడైతే ఐదు ఆరు స్పూన్లు అయితే వేసిందండి మా వదిన అయితే. కొంచెం కారం ఎక్కువగానే ఉంటేనే టేస్ట్ ఉంటుంది నాటుకోడి. తర్వాత ఇందులో కల్లుప్పు అయితే వేసుకోవాలి. తగినంత కల్లుప్పు వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. తర్వాత ఎంత మనకు పులుసు కావాలి అనుకుంటామో అంత అయితే నీళ్ళు పోసుకోవాలన్నమాట. కా తనైతే గిన్నెలో వేస్తుంది కానీ నేనైతే తొందరగా ఉడకదు కదా నాటుకోడి అని చెప్పేసి నేనైతే కుక్కర్లో అయితే వేస్తానండి, త్వరగా అయిపోతుంది కదా. నేనేంటంటే కాస్త బాగా వేగిన తర్వాత నీళ్ళైతే పోస్తాను. మా వదిన వేగక ముందుకే నీళ్ళు పోస్తుంది అనమాట. ఎవరి వంట స్టైల్ వాళ్ళకు ఉంటుంది కదా, కానీ చాలా టేస్టీగా ఉండింది. నేనేంటంటే పోపు దినుసులు అవన్నీ వేస్తాను. టమాటో ఉంటుంది కదా లాస్ట్లో అయితే వేస్తానన్నమాట. తను ముందే వేసింది. ఇంకా తర్వాత నీళ్ళు అయితే పోస్తుంది ఇక్కడ. ఈ నాటుకోడి ఉడకడానికి చాలా టైం అయితే తీసుకుంటుందండి, దాదాపు ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా పడుతుంది అనమాట. అందుకు తగ్గట్టుగా నీళ్ళు పోసుకోవాలి. ఇంకా ఇలా మొత్తంగా ఈ గిన్నె అయితే నేను సరిపోదు అనుకున్నాను, కాకపోతే సరిపోతుంది అని చెప్పేసి తనే అయితే వేసింది. ఇంకా కొంచెం ప్లేస్ అయితే మిగిలిందనమాట దీంట్లో.
మా రాయలసీమలో ఏంటంటే నాటుకోడి తర్వాత రాగి ముద్ద చాలా ఫేమస్ అనమాట, తింటూ ఉంటారు. తర్వాత జొన్న రొట్టె కూడా అంతే ఇష్టంగా తింటారు. ఇవాళ ఏంటంటే నాటుకోడి పులుసు, తర్వాత రాగి ముద్ద, తర్వాత జొన్న రొట్టె అనమాట. ఈ మూడు అయితే చేసుకున్నాము. రాగి ముద్ద కూడా రెడీ అయిపోయింది. తర్వాత రొట్టెలు కూడా రెడీ అయిపోయాయి. తర్వాత కర్రీ కూడా రెడీ అయిపోయింది. కర్రీ రెడీ అయిపోయిన తర్వాత ఎలా ఉందో చూపిస్తాను చూడండి. నాటుకోడి పులుసు బాగా ఉడికిన తర్వాత ధనియాల పొడి, తర్వాత కాస్త కొబ్బరి పొడి వేసేసుకొని దించేసుకోవడమే. మీకు గ్రేవీ కాస్త ఎక్కువగా ఉండాలి అంటే కొంచెం జీడిపప్పు పేస్ట్ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా రొట్టెలు కూడా రెడీ అయిపోయాయి కదా. రొట్టెలో నాటుకోడి పులుసు కలుపుకొని తింటా ఉంటే చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.